హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఏం చేస్తారు? మీ ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందా? ఈరోజు వచ్చేసి మంగళవారం కదా. మీలో ఎందరో ఆంజనేయ స్వామి భక్తులు ఉన్నారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చేసి మా ఇంట్లోనైతే మిల్లెట్ దోశ అన్నమాట. మా బావకి వైషుగాడికి అయితే అప్పుడే వేసి ఇచ్చిన. ఇక నేనైతే ఇప్పుడు పని కాగానే ఇక ఉన్న పిండితోని దోశ అయితే వేసుకుంటున్నాండి. నేను ఈ మిల్లెట్ దోశ ఎట్లా చేస్తానంటే ఒక గ్లాస్ అయితే బ్రౌన్ రైస్, రెండు గ్లాసుల కొర్ర బియ్యము, అలాగే ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఇంకా ఉలువలు ఒక గ్లాసు ఉలువలు వేసుకుంటాను. ఇంకా ఇందులో ముఖ్యంగా వేసేది ఏంటంటే బార్లీ గింజలు అండి. అవైతే మనలో ఉన్న కొలెస్ట్రాల్ని అయితే చాలా వరకు తగ్గిస్తుంది. నేనైతే ఆ బార్లీ గింజలను కూడా వేసేసిన. ఇంకా ఇందులోనైతే నేను మినపపప్పు అయితే అస్సలు యాడ్ చేయలేదండి. అలా యాడ్ చేయకున్నా కూడా దోశ చూడండి ఎంత క్రిస్పీ ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీలో ఎందరు ఇలా ట్రై చేసిరో నాకైతే చెప్పేసేయండి. ఇక ఇందులో వచ్చేసి పల్లి పల్లి చట్నీ అన్నట్టు వైషుగాడు పల్లి చట్నీ అయితేనే తింటుంది, వేరే ఏం చట్నీ టమాటా చట్నీ వేస్తేనైతే అస్సలు తినదు. అలాగే మన వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.